హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈ రోజు వీడియోలో ఉదయం పూట ఎటువంటి హడావుడి లేకుండా మన ఇంట్లో ఎటువంటి పిండి సమయానికి లేకపోయినా కానీ 5 నుంచి 10 నిమిషాల్లో చేసుకోగలిగేటటువంటి ఇటువంటి టిఫిన్ని తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎందుకంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చాయండి. స్పంజీ స్పంజీగా చూస్తున్నారు కదా మీరే, చాలా బాగా వచ్చాయి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా ఆలస్యం చేయకుండా. ముందుగా అయితే మిక్సీ జార్లోకి నేనైతే 2 కప్పులు తీసుకున్నానండి. ఇద్దరు పిల్లలకి సరిపోవాలి కాబట్టి మీకైతే ఒక కప్పు సరిపోతే ఒక కప్పు వాడుకోండి. నేనైతే 2 కప్పులకి మెజర్మెంట్స్ చెప్తున్నాను. 2 కప్పుల ఉప్మా రవ్వ తీసుకోండి. మీరు ఉప్మా రవ్వ ప్లేస్లో జొన్న రవ్వ కూడా తీసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే ఇదైతే అందరూ వాడుతుంటారు కాబట్టి నేను ఈ బొంబాయి రవ్వ చూపించాను. ఈ బొంబాయి రవ్వని ఫైన్గా పౌడర్ చేసుకోండి. ఇది మెత్తగా ఏమీ అవ్వదండి, మీరు చేయాలనుకున్న మెత్తగా అవ్వదు, జస్ట్ రవ్వ రవ్వగా అవుతుంది. 2 సార్లు అయితే మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇందులోకి మామూలుగా ఉడకబెట్టినవి కాదండి, మామూలుగా కట్ చేసినటువంటి బంగాళదుంపలు నేను ఊరికనే వాటర్లో వేసి ఉంచాను. అలా వాటర్లో వేసి తీస్తే బాగుంటాయి అన్నమాట. అలా కట్ చేసుకున్నటువంటి ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా సన్నగా కట్ చేస్తే తొందరగా గ్రైండ్ అవుతుంది. మీరు ఆలుగడ్డ ప్లేస్లో పెరుగు కూడా వేసుకోవచ్చు. అలా అంతకుముందు recipes చాలా చేశాను నేను పెరుగు వేసి, కాబట్టి ఇది కొత్తగా ఉందని ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు మనం బొంబాయి రవ్వ ఏ కప్పుతో అయితే పోసామో, మనం బొంబాయి రవ్వ ఎంతైతే పోసుకున్నామో అంతే క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలి. నేను 2 కప్పులు బొంబాయి రవ్వ పోసాను కాబట్టి 2 కప్పులు వాటర్ పోసుకున్నాను. ఇలా 2 కప్పులు వాటర్ పోసుకొని మిక్సీ జార్లో మిక్స్ చేసుకోవాలండి. 2-3 సార్లు అలా గ్రైండ్ చేసుకోండి, చాలా బాగా మెదుగుతుందనమాట. మెదిగిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. చెప్పాను కదా నేను, ఇదే ప్లేస్లో పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను పెరుగు వేసింది ఆల్రెడీ ఇంతకుముందు చేశాను కాబట్టి ఈసారి ఆలుగడ్డ ముక్కలు వేసి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ తురుము, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి వీటన్నిటిని కూడా సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. వీటన్నిటిని కూడా ఆ పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా తింటుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుంది, health కూడా చాలా మంచిది. సో ఇవన్నీ కూడా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా అన్నీ కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ పిండి మరీ జావగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నేను చెప్పిన క్వాంటిటీలో అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఇంతవరకు మనం సాల్ట్ వేయలే కదా, రుచికి పడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులోకి తినే వంట సోడా అండి. వంట సోడా ఏంటంటే డైరెక్ట్గా కాకుండా కొంచెం వాటర్లో కలిపి వేసుకున్నాను, మంచిగా మిక్స్ అవుతుందని చెప్పేసి. ఇలా కొంచెం వాటర్లో అలా మిక్స్ చేసి వేసుకోండి, చాలా బాగా మిక్స్ అవుతుంది. ఇది ఏంటంటే అవి స్పంజీగా రావడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. తర్వాత దీనికి ఎక్కువ కూడా ఆయిల్ అవసరం లేదండి, నేను కొంచెమే వేసాను, ఒక్క స్పూనే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసుకొని ఇలా 2 స్పూన్లు అలా వేసేసుకొని దీన్ని పల్చగా అంటే బాగోవండి, కొంచెం బన్లాగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. సో కొంచెం బన్లాగా పోసేసుకోండి, మరి ఎక్కువ స్ప్రెడ్ చేయకండి. ఇప్పుడు ఇది మీడియం సైజ్ కళాయి కదా, ఇంకా చిన్న కళాయిలు ఉంటే చాలా ముద్దుగా వస్తాయి ఇవి. మా ఇంట్లో కొంచెం మీడియం సైజే ఉన్నాయి, సో మీడియం సైజ్ వేసాను. చూస్తున్నారు కదా, పైన తిప్పేసే పని కూడా లేదండి, అంత బాగా కుక్ అవుతుంది. మీరు పైన మూత పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు, పూర్తిగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కుక్ చేసుకొని తీసేసుకోవటమే. నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ వేసుకొని నేను అన్నీ కూడా అలా వేసేసుకున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం ఇవైతే. సో చాలా బాగా కుదిరాయండి. అలా మళ్ళీ కొంచెం రెండోసారి అయితే ఇంకా కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. అలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని అలా వేసేసుకోవటమేనండి. మనం ఇవి మార్నింగ్ టిఫిన్కైనా బాగుంటాయి, ఈవినింగ్ snacks టైప్ అయినా బాగుంటాయి. ఎప్పుడు మనం ఇడ్లీ పిండి, దోశ పిండితో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా మీరే, చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్, అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నేనైతే పిండి మొత్తం కూడా వేశాను, చాలా బాగా వచ్చాయి. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తిన్నారు. మా చిన్నబాబు అయితే స్కూల్కి కూడా ఒకటి తీసుకొని వెళ్ళాడు, బాగున్నాయని చెప్పేసి. అంత బాగా కుదిరాయండి. నేను వేలు కూడా పెట్టి చూపిస్తాను మీకు. స్పంజీ స్పంజీగా పైన కూడా మొత్తం కుక్ అయ్యి వేలు కొంచెం కూడా టచ్ కూడా అవ్వండి, అంత బాగా మెత్తగా వచ్చాయి. ఓకే, చూసారు కదా, ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. టూ సైడ్స్ కూడా కాల్చుకోవాల్సిన పని లేదు, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి తిప్పేశాను. చూస్తున్నారు కదా, ఇలా రెండు వైపులు కూడా అవసరమైతే కాల్చుకోండి. చాలా బాగా అయితే వచ్చాయండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇందులోకి పల్లీ చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ అంత టేస్ట్గా అనిపించవండి. రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. టమాటాలు పచ్చిమిర్చి చట్నీ కానీ, ఉల్లిపాయ పచ్చిమిర్చి చట్నీ కానీ, అలాగే ఇంకా బాగుండాలంటే కారపళ్ళలో నెయ్యి కానీ, ఎల్లిపాయ కారంలో నెయ్యి కానీ వేసుకొని అద్దుకుంటే ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఈ రెసిపీని మార్నింగ్ టిఫిన్ లాగా ట్రై చేయొచ్చు, ఈవినింగ్ snacks గా కూడా తయారు చేయొచ్చండి. అలాగే మీ ఇంటికి రిలేటివ్స్ ఎవరైనా సడన్గా వచ్చినా కానీ, మీ ఇంట్లో ఎటువంటి పిండి అవైలబుల్గా లేకపోయినా కానీ 5 నుంచి 10 నిమిషాల లోపు ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరైతే సర్వ్ చేయొచ్చు. చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.